హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒకసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక ఈరోజు బాబాగారు అయితే Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారంటే, బిడ్డ ఈరోజు శివయ్య నీకు ఏదో చెప్పాలంట తల్లి. నీ దగ్గర ఏదో ప్రమాదకరమైన వస్తువులు ఉంచుకున్నవాట, వాటిని వెంటనే తీసి బయట పడేయమంటున్నాడమ్మా బిడ్డ. అది కూడా ఈ ఉగాదిలోపు. వాటి వల్ల నీకు చాలా ప్రమాదం కలగబోతుందంట, ప్రభా ప్రమాదం జరగబోతుందంట. నువ్వు ఎన్నో విధాలుగా నష్టపోయే అవకాశం ఉందంట. నువ్వు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నావో వాటన్నిటికీ కూడా కారణం ఆ వస్తువులేనట బిడ్డ. శివయ్య తన మాటగా నాకు చెప్పడమని చెప్పాడు. మరి వింటావా శివయ్య మాట? ఒక రెండుసార్లు వింటావా? శివయ్య నీతో ఏం చెప్పాలనుకుంటున్నాడో వింటావా? నీ దగ్గర ఆ ప్రమాదకరమైన వస్తువుల గురించి శివయ్య చెప్తే వింటావా? అవి తీసి పడే బయట పడేస్తావా? మరి నీ భవిష్యత్తును, నీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటావా? ఎందుకంటే శివయ్య మార్పు ఇచ్చాడు అంటే అది మా మూలు వాక్కు కాదు తల్లి. ఎవరికి పడితే వారి వారికి ఇవ్వరు కూడా. తన మనసుకు నచ్చిన వారికి, తనకు బుద్ధి పుట్టిన వారికి మాత్రమే శివయ్య ఇలా తన వాక్కులను అందిస్తాడు. ఈరోజు శివయ్య వాక్కు నీ చేయిన పడింది అంటే అది నీ జన్మ ధన్యమైపోయినట్టే బిడ్డ. ఇప్పటికైనా శివయ్య ఏం చెప్తున్నాడో విను. ఉగాదిలోపు నీ దగ్గర ఉన్న ప్రమాదకరమైన వస్తువులేంటో దూరంగా పడేయి. అలాగే నువ్వు కొన్ని చెయ్యకూడని పనులు కూడా చేస్తున్నావట బిడ్డ. దానివల్ల నీకు ఇన్ని ముప్పులు కూడా వస్తున్నాయట. వాటి వల్ల మరింత చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట బిడ్డ. అందుకే శివయ్య హెచ్చరించమన్నాడు, సరైన దారిలో నడిపించమని నాకు చెప్పి పంపాడు బిడ్డ. ఒక రెండు నిమిషాలు విను అంటూ బాబాగారు ఒక తెలియని నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. అదే పదే పదే హెచ్చరిస్తున్నారు. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? సాక్షాత్తు శివయ్య ఏం చెప్పాలనుకుంటున్నాడు? బాబాగారు శివయ్య ఒకటై వచ్చారు ఈరోజు. అంటే మన జీవితంలో మనం ఏదో తెలియక కొన్ని తప్పులు పొరపాటు చేస్తున్నాము. వాటిని మన చేత చక్కదిద్దించేలాగా చేయడానికి ఇద్దరు కలిసి కట్టుగా వచ్చారు. ఇద్దరు కలిసి సందేశాలు ఇస్తున్నారంటే మన జీవితాన్ని ఏ లెవెల్కి బాగు చేయాలనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. నిజానికి బాబాగారే సందేశాలు, బాబాగారి మాటలు విని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడకు వెళ్ళిపోయాము అంటే ఇక ఏ కర్మాలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా ఏవైనా మనల్ని ఏం చేయగలవంటావు?
చెప్పండి? అవి రావాలి మన దగ్గరికి అంటే బాబా గారిని దాటుకొని రావాలి. బాబా గారు మన దగ్గర శ్రీరామ రక్షలాగా మన చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేశారు. ఇక ఈరోజు బాబా గారి తోడుగా సాక్షాత్తు శివయ్యే వచ్చారు. సాక్షాత్తు శివయ్య వచ్చారంటే మన జీవితంలో వచ్చాడంటే మన జీవితం ఎంత బాగుంటుంది. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బిడ్డ జాగ్రత్త, ఈరోజు సాక్షాత్తు శివయ్యే నీకు చెప్పమని తన మాటగా నాకు చెప్పి పంపాడు బిడ్డ. నువ్వు ఏవో కొన్ని పొరపాట్లు చేస్తున్నావట, తప్పులు చేస్తున్నావట. వాటి వల్ల రానున్న రోజులలో చాలా సమస్యలు కూరుకుపోయే అవకాశం ఉందట, ప్రమాదంలో పడబోయే అవకాశం ఉందట. నీ దగ్గర కొన్ని ప్రమాదకరమైన వస్తువులు నువ్వు ఉంచుకున్నావట. ఇప్పటికీ శివయ్య ఎన్నోసార్లు హెచ్చరించినా కూడా నువ్వు తీసి వాటిని దూరంగా పడేయలేదంట. కొన్ని కొంచెం బాధ కోపంతో కలిపిన సందేశం అందించాడు బిడ్డ ఈరోజు శివయ్య. ఈరోజైనా శివయ్య మాట విని శివయ్య మనసుని శాంతపరచు. లేదంటే ఆయన మనసు నొచ్చుకుంటుంది, ఆయన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ. నువ్వు కూడా నన్ను ఎప్పుడూ అడుగుతుంటావు, గుర్తుందా బాబా? ఇంకే ఎన్నాళ్ళు తండ్రి నాకు ఈ బాధలు, ఈ సమస్యలు ఎన్నాళ్ళు? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను నా జీవితం మారిపోతుందేమో, కొత్తగా నా జీవితం మొదలవుతుందేమో కొత్త సంవత్సరంతో పాటు అని ఎదురు చూశాను. రానున్న ఉగాది కొత్త సంవత్సరం ఏదైతే ఉందో అప్పటికైనా నా జీవితం మారుతుందా? నా జీవితంలో నా నా సమస్యలన్నీ తొలగిపోతాయా? నేను అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయా? నేను ఎదుర్కొంటున్న ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయా? నేను ఇప్పుడు ఏవైతే భరిస్తుంటానో బాధలు, భయం మొయ్యలేకపోతున్నానో, కుటుంబ భారం అంతా కూడా అవన్నీ కూడా దూరమవుతాయా బాబా? నా జీవితంలో సంతోషం వస్తుందా? ఆనందం వస్తుందా? ఈ బాధల నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోయాలని ఉంది బాబా. వాటన్నిటి నుంచి నన్ను దూరంగా పంపిస్తావా? నా నుంచి వాటన్నిటిని దూరంగా పంపిస్తావా బాబా? నాకెందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు, ఏం పాపం చేశాను బిడ్డ? ఈ కర్మ చేశాను బాబా. తెలుసో తెలియకనో ఏదైనా చేసేసానేమో, నాకు తెలియటం లేదు. దానివల్ల ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నానేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అందరు కూడా వారి వారి జీవితాలలో ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. కోరినవి కోరినట్టు వారికి సొంతం అవుతూనే ఉన్నాయి. వారు ఏదనుకుంటే అవి దక్కించుకుంటూనే ఉన్నారు. వారి సన్ వారి జీవితంలో, వారి కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి నా జీవితం ఎందుకు తండ్రి ఇలా ఉంది? నాకు తెలిసి కూడా ఎవరికి కూడా ఏ పాపం చేయలేదు, తప్పు చేయలేదు, ద్రోహం చేయలేదు, మోసం కూడా చేయలేదు. ఎవరైనా ఆకలితో ఉన్నావు అంటే పట్టెడు అన్నం పెట్టాను. ఎవరైనా బాధలో ఉన్నాము అంటే లక్షల్లో కోట్లలో కాకపోయినా వందల్లో సహాయం చేశాను బాబా, నాకు ఉన్న స్తోమతలో. మరి ఎందుకు నాకే ఇలా అవుతుంది?
నువ్వు కూడా నన్ను వదిలేసావు కదా బాబా, నువ్వు కూడా నన్ను చిన్న చూపు చూసావు కదా, నువ్వు కూడా నన్ను నిర్లక్ష్యంగా పక్కన పెట్టేశావు కదా. ఇలా అయితే నా బాధ ఇంకెవరితో చెప్పుకోను తండ్రి. అటు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నువ్వే కదా. నువ్వే నా చెయ్యి వదిలేస్తే ఇక నేను ఎవరితో చెప్పుకోను తండ్రి. ఇకనైనా ఈ ఉగాది తర్వాతనైనా నాకు మంచి జీవితం ప్రసాదిస్తావా? నాకు మంచి రోజులు తీసుకొస్తావా? నాకు ఆనందాలని అందిస్తావా? నేను కోరింది కోరినట్టు సొంతం చేసుకునే భాగ్యాన్ని కలిగిస్తావా బాబా అంటూ అడిగావు కదా బిడ్డ, కన్నీళ్లతో అడిగావు కదా. నువ్వు అలా అడిగినప్పుడు నా మనసు కరిగిపోయేది బిడ్డ. నా మనసు వచ్చి ఒక్కమనేది, నా బిడ్డకు ఎంత కష్టం వచ్చింది, ఎన్ని బాధలు వచ్చాయి, ఎన్ని బాధలు భరిస్తుంది తను అని నాకు కూడా బాధ అనిపిస్తుంది బిడ్డ. పరుగు పరుగున వచ్చి నీ కష్టాలన్నింటినీ కూడా నీ నుంచి దూరంగా పార దోలాలని నాకు కూడా అనిపిస్తుంది. కానీ నువ్వు కొన్ని తప్పులు పొరపాట్లు చేస్తున్నావు. కొన్ని నీ దగ్గర ఉంచుకొని వస్తువులను ఉంచుకుంటున్నావు. వాటి వల్లనే నేను కూడా వచ్చి నీకు సహాయం అందించలేకపోతున్నాను. ముందుగా నీ దగ్గర ఉన్న ఆ వస్తువులన్నీ కూడా నీ చేత్తో దూరంగా, నీ కంటికి కనిపించినంత దూరంగా విసిరిపడే. నువ్వు కొన్ని పనులు చేస్తున్నావు, వాటిని మానేసేయ్. అప్పుడు ఖచ్చితంగా నీ సాయి నీకు సహాయానికి వస్తాడు, నీ తోడుకి వస్తాడు, నీ నీడగా నిలుస్తాడు, నిన్ను రక్షణ కవచమై నిలిచి ఉంటాడు. నీవు చేసిన ప్రతి పని కూడా ఒక కొలికి వస్తుంది, అన్ని విజయవంతమవుతాయి, కష్టాలు కన్నీళ్లు దూరం అయిపోతాయి. ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది, విజయం నిన్ను వరిస్తుంది. అవేంటో తెలుసా బిడ్డ? నీకు ఇప్పటికే నేను చాలా చాలా సార్లు హెచ్చరించాను తల్లి. అయినా కూడా నువ్వు నా మాటను నిర్లక్ష్యం చేసావు, పెడచెవిన పెట్టావు. అందుకే ఎన్ని కష్టాలు కన్నీళ్ళు కూడా. బిడ్డ ఒకటి గుర్తుపెట్టుకో, ఇంట్లో ఎప్పుడు కూడా చెడు శక్తులు తిరుగుతాయో, నకారాత్మక శక్తితో ఇల్లు ఎప్పుడు కూడా నిండిపోతుందో, ఆ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలే, కన్నీళ్ళే, కష్టాలే, ఆర్థిక ఇబ్బందులే, అనారోగ్య సమస్యలే, ఏదో ఒకటి నలతగా ఉంటుంది బిడ్డ. ఆ ఇల్లు ఎదిగి రావటం, ఎక్కి రావడం అనేది ఉండదు. అలా ఆ నకారాత్మక శక్తులు, చెడు శక్తులు నీ ఇంట్లో పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. వాటిని తరిమి కొట్టే ప్రయత్నం నువ్వు అస్సలు చేయటం లేదు. ఇంకా వాటి మాయలో పడిపోతున్నావు. అవి ఎలా ఆడిస్తే నువ్వు కూడా అలా ఆడుతూ ఉన్నావు. అవేంటో తెలుసా బిడ్డ? నువ్వు చేస్తున్న ఏంటో తెలుసా? నువ్వు ఉంచుకున్న వస్తువులు ఏంటో తెలుసా? శివయ్య ఆ వస్తువులు ఏంటి అని చెప్పాడో తెలుసా?
నీ ఇంట్లో చిరిగిపోయిన పాత బట్టలు, పాత అయిపోయిన పాత బట్టలు, కలర్ పోయిన, రంగు పోయి వెలిసిపోయిన పాత బట్టలు ఎక్కడ చూసినా ఎటు చూసినా నింపి నింపి పెట్టేశావు. ఒకసారి చూడు బిడ్డ, వెళ్ళి చూడు. ఏ బీరువాలో చూసినా, ఏ అల్మారాలో చూసినా, ఏ బ్యాగులో చూసినా, ఎక్కడ చూసినా పనికిరాని వస్తువులు మళ్ళీ ఎప్పుడైనా పనికొస్తాయేమో అన్నట్టు అన్నింటిలో నింపి నింపి పెట్టేశావు. ఒకసారి వెళ్ళి చూడు బిడ్డ. అలా పనికిరాని వస్తువులు, నువ్వు వాడని వస్తువులు నువ్వు ఇంట్లో నింపుకున్నావు అంటే నీ ఇంట్లో నకారాత్మక శక్తి నిండిపోతుంది. చెడు శక్తులు అందులోకి వెళ్ళి దుర్వాసన ఏర్పరుస్తాయి. నువ్వు ఏ వస్తువునైతే ఎక్కువ రోజులు కదిలించకుండా అలాగే ఇంట్లో ఉంచేస్తావో అక్కడ దుష్ట శక్తులు దాన్ని స్థావరం ఏర్పరచుకొని నీ ఇంట్లో నాట్యం చేస్తాయి. నిన్ను ఒక ఊపు ఊపేస్తాయి, నీ బుద్ధిని మార్చేస్తాయి, నీ ఆలోచన శక్తిని చంపేస్తాయి, బద్ధకాన్ని పెంచుతాయి. నీకు ఒక మాయ ఆవహిస్తుంది. ఏ పని మీద చెయ్యాలన్న ఆశ ఉండదు, ఆసక్తి ఉండదు. అయ్యే ముందులే అనిపిస్తుంది. ఎంతసేపు తిందామా పడుకుందామా ఆ బద్ధకంగా ఉండిపోతావు. ఎవరితోని మాట్లాడి ఎవరితో కలవవు. ఏదో నిరాశ నిస్పృహలకి వెళ్ళిపోతావు. దుష్ట శక్తులు నీ మీద నీ నెత్తి మీద కూర్చొని నాట్యం ఆడతాయి. వాటిని ఒక్కసారి నెత్తి మీదకి ఎక్కించుకున్నావు అంటే దింపడం నీ తరం కాదు బిడ్డ. అవి ఇప్పటికే నీ నెత్తి మీద కూర్చొని నాట్యం చేస్తున్నాయి. అలా కలరు రంగు వెలిసిపోయిన పాత బట్టలు, చినిగిపోయినవి, నీకు సరిపోకుండా ఉన్న బట్టలు అవన్నీ కూడా నువ్వు ఏ ముందు ఎక్కడెక్కడ పెట్టావు వాటిని తీసి ఒక మూట కట్టి నీ ఇంటికి దూరంగా తీసుకెళ్ళి ఇసిరి పడేయి బిడ్డ. అలా ఇంకా ఎక్కడ చూసినా బూజులు వేలాడుతూ ఉంటాయి. వాటిని చూస్తూనే ఉంటావు. ఆ ఏముందిలే, ఈరోజు రేపు దులుపుదాం, ఎల్లుండి దులుపుదాం అని అప్పటికప్పుడు ఆ పూటకు ఆ పూట, ఆ రోజుకు ఆ రోజు దాన్ని వాయిదా వేస్తూ పొడిగిస్తూ పోతున్నావు. ఆ బూజులు ఎక్కడ ఉంటాయో అక్కడ చెడు శక్తులు బూజులు పట్టుకొని మరీ వేలాడుతూ ఉంటాయి బిడ్డ. వాటిని కదిలించలేవు. ఆ బూజును పట్టుకొని ఉయ్యాల ఊగుతాయి అవి, తెలుసా? ఇంట్లో ఎక్కడ బూజు దుమ్ము ధూళి లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉన్నా, పరిశుభ్రం చేసుకుంటూ ఉన్నావు. ఇంట్లో ఎక్కడ ఏ పనికిరాని వస్తువు కనిపించినా, పనికిరాని పేపర్ కనిపించినా, పనికిరాని బట్ట ఒకటి గుడ్డ కనిపించినా నీకు పనికిరాదు అంటే దాన్ని వెంటనే ఇంటి నుంచి దూరంగా విసిరిపడే.
ఎప్పుడో వాడుతావు, ఏదో చేస్తాను అని కదిలించకుండా పెట్టావు అంటే చెడు శక్తులకి నువ్వు అక్కడ సింహాసనం వేసి కూర్చోబెడుతున్నావు. ఆహ్వానించి సింహాసనం వేసి కూర్చొని పెడుతున్నావు. అవి సింహాసనం మీద ఎక్కాయి అంటే, నీ దగ్గర మీద ఎక్కాయంటే నాట్యం చేసి నిన్ను పాతాళానికి దిగదొక్కేస్తాయి. నిన్ను ఎందుకు పనికి రాకుండా పతనం చేసి పడేస్తాయి. ఆ తర్వాత నువ్వు ఏం చేసినా, ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. ఒక్కసారి నువ్వు తేరుకునే లోపు ఎంత నష్టం జరగాలో అంత నష్టం కూడా జరిగిపోయి ఉంటుంది. ఆ తర్వాత కన్నీళ్ళు తప్ప ఇంకేమీ ఉండదు బిడ్డ. ఇంకా పగిలిపోయి విరిగిపోయిన అద్దాలు వస్తువులు ఇవి. ఎప్పుడు కూడా నిద్ర లేవగానే పగిలిన అద్దంలో ముఖం చూసుకుంటున్నావు బిడ్డ. నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో, ఒకసారి గమనించుకో. నువ్వు చూసుకునే అద్దంలో ఏదో ఒక మూలంలో ఎక్కడో ఒక చోట ఒక మూలన చిన్నగా ముక్క పోవడం, ఇలా ఒక క్రాక్ రావడం, ఇలా ఏదో ఒకటి ఉండేది అద్దంలో అయితే. నువ్వు చూసుకునే అద్దంలో లేదు, నువ్వు అల్మారాలకు పెట్టిన అద్దం ఎక్కడైనా సరే పగిలిపోయిన గాజు వస్తువులు గాజు వస్తువులు మంచిగా ఉంటే అది మంచి శక్తిని నింపుతుంది. ఏ మాత్రం చిన్న ముక్క పోయినా కూడా అది పూర్తిగా నకారాత్మక శక్తితో, నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఎంత నాశనం చేయాలో చేస్తుంది. నువ్వు అలాంటి అద్దంలో నీ ముఖం చూసుకున్నావంటే నిద్ర లేవగానే దరిద్రం అంతా నీతోనే ఉంటుంది. రోజు అంతా నీకు వెంబడిస్తుంది. ఆ గాజు అద్దంలో ఏదైతే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉందో అది నిద్ర లేవగానే అది నీతో ప్రతిరోజు కూడా, ప్రతి రోజు మొత్తం కూడా నీ వెంటనే తిరుగుతూ ఉంటుంది. నువ్వేదనుకున్నా జరగదు, నువ్వేం చేయాలన్నా కుదరదు, మనశ్శాంతి ఉండదు. ఇది మాట్లాడినా కూడా నీ నిష్ఠురమే అవుతావు, చెడ్డదానివి చెడ్డవాడివి అవుతావు. ఇలా ఉంటుంది. ముందు నీ ఇంట్లో పగిలిపోయి విరిగిపోయి ఉన్న పాడైపోయిన వస్తువులుంటే ముందు వాటిని తీసి నీ ఇంటికి దూరంగా పడవేయి. ఇలాంటి వాటి వల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావో అంటే నీకు అర్థం కావటం లేదు బిడ్డ. ఏముందిలే, చిన్నవే కదా, చిన్న వస్తువులే కదా అని ఇంట్లో పెట్టుకుంటున్నావు. కానీ వాటి వల్ల ఇంత అనర్థమ కూడా జరిగిపోతుంది. ఎన్ని కష్టాలను కూడా నువ్వు ఎదుర్కొంటున్నావు. నువ్వు ఇక్కడ ఈ పనికిరాని వస్తువులని, అనవసరమైన వస్తువులు ఏవైతే పెట్టుకున్నావో వాటి నిండా కూడా చెడు శక్తి, నకారాత్మక శక్తి నిండిపోయి ఉన్నది. దానివల్లనే నువ్వు ఇలా తయారైపోయావు. జీవితంలో ఎదగకుండా పోయావు, ఏది సాధించలేకుండా పోయావు, అనుకున్నవి ఏది కూడా జరగటం లేదు. ఇక ఇంట్లో చికాకులు, గొడవలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదు, అరుపులు, గోలలు. ఇంట్లో ఒక్కసారి కూర్చొని చూడు బిడ్డ, నీ ఇంట్లో ప్రశాంతత ఉందా? గమనించుకో.
మీరు కుటుంబ సభ్యులు నలుగురు కూర్చొని ఇంట్లో నవ్వుతూ సంతోషంగా మాట్లాడుతున్న మాట్లాడుతూ భోంచేసిన సందర్భాలు జరిగి ఎన్ని రోజులైంది?
ఇంత డబ్బు రావటం ఏంటి? ఎవరు మనకి ఇవ్వాల్సిన డబ్బు అంటూ ఇచ్చి కావాల్సిన సరుకు ఇంటికి తెచ్చి ఇవ్వడం ఏంటి?
ఒకసారి గుర్తుపెట్టుకో, గుర్తు చేసుకో. నీ ఇంట్లో అయితే నకారాత్మక శక్తి నిండిపోయి ఉంటుందో, చెడు శక్తులు నిండిపోయి ఉంటాయో ఆ ఇంట్లో నవ్వులు కరువైపోతాయి, ఆరోగ్యం కరువైపోతుంది, డబ్బు కరువైపోతుంది, అన్యోన్యత కరువైపోతుంది, ప్రేమ కరువైపోతుంది.
అంతా కూడా ఇది అమ్మవారి దయే. ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహమే. అందుకే మనకు అంతా మంచి జరుగుతుంది. మనకు మంచి రోజులు మొదలయ్యాయి అనిపిస్తుంది అని అంటుంది భార్య. సరే.
ఏ ఇంట్లో అయితే నలుగురు కూర్చొని సంతోషంగా భోజనం చేయటం లేదో, ఎవరికి వారే భోంచేస్తున్నారో ఆ ఇంట్లో ఖచ్చితంగా నకారాత్మక శక్తి, చెడు శక్తి నిండిపోయి ఉన్నది. ఎవరికి ఎవరి మీద ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు లేకుండా చేస్తుంది. దానికి కారణమే ఎవరికి వారు విడివిడిగా తినటం, పడుకోవటం, కూర్చోవటం. ఇక నిద్ర లేవగానే పాదాలను ఎవరైతే చూసుకుంటారో వారికి పరమ దరిద్రం చుట్టుకుంటుంది. నిద్ర లేవగానే పాదాలను నువ్వు చూసుకోవడం, లేదా ఎవరైనా ఎదుటి వారి పాదాలను చూడడం, అది దరిద్రానికి సంకేతం బిడ్డ. అలాగే ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగటం, అది ఇంకా దరిద్ర దేవతని నెత్తి మీద కూర్చోబెట్టుకున్నట్లే. అలా జుట్టు విరబోసుకొని తిరుగుతున్న స్త్రీని ఇంట్లో ఎవరు చూసినా కూడా ఆ రోజంతా కూడా వారికి కూడా దరిద్రమే. ఏమాత్రం శుభం అనేది ఉండదు, ఏమాత్రం ఏ పనులు కూడా జరగవు. అన్నింటిలోనూ అన్ని చోట్ల మొండి చెయ్య కనిపిస్తూ ఉంటుంది. అలాగే గుమ్మం దగ్గర చెత్త బుట్టలు పడేయటం, చెప్పులు వదలటం, గుమ్మం ముందు అస్తవ్యస్తంగా ఉంచుకోవడం, నిద్ర లేవగానే విరిగిపోయిన అద్దంలో ముఖం చూసుకోవడం, నిద్ర లేవగానే చెత్త బుట్టను చూడటం, నిద్ర లేవగానే ఎవరివైనా పాదాలను చూడటం, మీ పాదాలను మీరు చూడటం, జుట్టు విరబోసుకున్న స్త్రీలను చూడటం, ఇంట్లో స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరగటం, పాచి ముఖం పెట్టుకొని, దీనివల్ల అంతా కూడా ఇంట్లో ఎప్పుడు కూడా చెడు శక్తులే ఉంటాయి, నకారాత్మక శక్తే ఉంటుంది. నీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే కూడా భయంతో గజగజ వణికిపోతుంది. ఇలాంటి ఇంట్లో నేను ఎలా నివాసం ఉండగలను, ఒక్క నిమిషం కూడా నేను ఉండలేను అని ఆమె వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఎప్పుడు వెళ్ళిపోతుందో నీ ఇంట్లో ఏది కూడా ఉండదు బిడ్డ. లక్ష్మీదేవి ఏ ఇంట్లో నివాసం ఏర్పరచుకొని ఉంటుందో ఆ ఇంట్లో డబ్బు ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, నిజయాలు ఉంటాయి. లక్ష్మీదేవి ఏ ఇంట్లో లేకుండా పోతుందో ఆ ఇంట్లో అంతా కూడా శూన్యమే బిడ్డ.
నీ ఇంట్లో ఎప్పుడు నకారాత్మక శక్తులు, చెడు శక్తులు నివాసం ఏర్పరచుకుంటున్నాయో ఆ క్షణంలో నీ సాయి కూడా నీ సాయానికి రాలేడు. నువ్వు ఎంత పిలిచినా కూడా నాకు సహాయం చేయాలని ఉంటుంది, కానీ రాలేడు. నీకు నేను ఎన్నోసార్లు హెచ్చరించాను బిడ్డ, జాగ్రత్త, ఇలాంటి వాటిని దూరంగా పడవేయి, నీ ఇంటికి దూరంగా పడవేయి. నీ ఇంట్లో ఉన్న ఈ పనికిరాని వస్తువులు, అనవసరమైన వస్తువులు ఎప్పుడు నీ ఇంటి నుంచి బయట పోతాయో అప్పుడు సకల దైవశక్తులు నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. లక్ష్మీదేవి నీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. నీ సాయి ఆనంద నివాసం నీ ఇంట్లో ఏర్పరచుకుంటారని ఎన్నోసార్లు నేను నిన్ను హెచ్చరించాను బిడ్డ. అయినా కూడా నువ్వు నిర్లక్ష్యంతో వదిలేస్తూనే ఉన్నావు. ఈరోజు ఆఖరికి ఆ శివయ్యే వచ్చి హెచ్చరిస్తున్నాడు. నా మాటగా చెప్పు, ఇలా ఇవన్నీ తీసి పడేయమని ఆఖరిసారిగా నా మాటగా చెప్పు అని శివయ్య చెప్పాడు. అది కూడా నువ్వు ఈ ఉగాది లోపు వీటన్నిటిని కూడా నీ జీవితంలో నుంచి తీసి ఇంట్లో నుంచి విసిరిపడేయి దూరంగా. నువ్వేవైతే తప్పులు పొరపాట్లు చేస్తున్నావో వాటన్నిటినీ కూడా మార్చుకో. అప్పుడు చూడు నువ్వే దేవుణ్ణి పిలుస్తావు, పరుగు పరుగున వచ్చి నీ సహాయానికి వచ్చి నిలుస్తారు. నీకు కష్టం అన్నది కలగనివ్వరు, నష్టం అన్నది నీ దరిదాపుల్లోకి కూడా రానివ్వరు. ఏ చెడు శక్తిని చూడాలన్నా కూడా ఆ తర్వాత గజగజ వణికిపోవాలి. ముందు నువ్వు చేయాల్సింది నీ ఇంట్లో ఉన్న చెడు శక్తులని దూరంగా తరుము, చెడు వస్తువులని, పనికిరాని వస్తువుల దూరంగా పడవేయి. ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకో. నిత్యం కూడా ఇంటిని శుభ్రం చేసుకో. నీటిలో రాళ్ళ ఉప్పు వేసి శుభ్రం చేసుకో. నువ్వు స్నానం చేస్తే నీటిలో రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేసుకో. ఇంట్లో నిత్యం దీపారాధన చెయ్యి, దైవనామస్మరణ చెయ్యి, ఇంట్లో ధూపం దీపం వెయ్యి. ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా ఉంచుకో. ఇలా కనుక ఉంటే ఏ చెడు శక్తి నిన్ను తాకాలని అంటే భయంతో గజగజ వణికిపోయి ఆమెడ దూరం పరిగెడుతుంది బిడ్డ. అక్కడ ఆ ఇంట్లో సాయి ఉన్నాడు, వారికి సాయి రక్షణ కవచంగా నిలిచి ఉన్నాడు. అక్కడికి వెళ్తే సాయి ఇంకా మమ్మల్ని వదిలిపెడతాడా, మేము వెళ్ళాలంటే సాయిని దాటి వెళ్ళాలి ఆ ఇంట్లోకి అని దుష్ట శక్తులన్నీ భయంతో గజగజ వణికిపోయి పారిపోతాయి. ముందు నేను నీ ఇంట్లోకి రావాలి అన్నా, శివయ్య రావాలన్నా, లక్ష్మీదేవి అమ్మవారు రావాలన్నా సరే నీ ఇంట్లో ఉన్న చెత్తని చెదారాన్ని, అనవసరమైన వస్తువులని ప్రతి ఒక్కదాన్ని తీసిపడేవి. నీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తరిమి కొట్టు. సకల దేవతలు నీ ఇంట్లో కొలువై ఉంటారు. దానితో నువ్వు ఏ ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే. నీ భవిష్యత్తే బంగారమయమవుతుంది బిడ్డ. నీ సాయి అనుగ్రహాలు నీ మీద వరాల జల్లులై కురుస్తాయి. శివయ్య కృపా కటాక్షాలు నీ మీద వాన జల్లుల్లాగా కురుస్తాయి. లక్ష్మి అనుగ్రహం నీ ఇంట్లో సిరి సంపదలతో తాండవం చేస్తాయి.
శివయ్య చెప్పింది ఈ మాట బిడ్డ. శివయ్య తన మాటగా నాకు చెప్పమని పంపింది ఈ మాటే. మరి శివయ్య మాటకి సాయి మాటకి విలువనిచ్చి నువ్వు ఈ పనులన్నీ చేస్తావా? ఉగాదిలోపు నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటావా బిడ్డ? నిర్లక్ష్యం చేశావు, ఉగాది తర్వాత కూడా ఇలానే ఉన్నావు అంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. అలా ఉండకూడదు నా బిడ్డ. ఎప్పుడు కూడా మంచిగానే ఆనందంగా సంతోషంగానే ఉండాలని ఈ సాయి కోరుకుంటున్నాడు. అలా ఉంటావని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ సాయి మీద ఎంత నమ్మకం విశ్వాసం ఉందో నాకు తెలుసు బిడ్డ. నీ సాయి చెప్పింది తూచా తప్పకుండా వింటావు. నీ సాయికి తోడు ఈ రోజు శివయ్య కూడా వచ్చాడు. ఇద్దరి మాట వింటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మా ఇద్దరి అనుగ్రహాలు నీ మీద ఎప్పుడు ఉంటాయి బిడ్డ అంటూ ఈ సాయిబాబా గారు ఈరోజు ఎంతో అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరొక బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు కూడా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా అంతా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఓపికతో ఉంటే మన ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెళ్ళిపోయి మనకు అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.